నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ఐదు సంవత్సరంలో లిక్కర్ స్కామ్ సంబంధించి బాధ్యతలు ఎంతమంది చనిపోయారో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఆ వీడియో అయితే వైరల్ అవుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే బాధ్యతలు ముందుకొచ్చి ఆ టైంలో కూడా మేము ఆఫ్ చేయమన్నా కూడా ఆఫ్ చేయలేదు ఆ మందు. కానీ ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది హాస్పిటల్ పాలవుతున్నారు అని ప్రజలు ముందుకొచ్చి అడుగుతున్నా కూడా ఒక్కరు కూడా పట్టించుకోలేదని ఇప్పుడు ప్రజలందరూ కోరుతున్నారు. అయితే తర్వాత ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యి ఉన్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Political Analyst Nukaraju Naidu గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, గత వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాల్లో లిక్కర్ స్కామ్ సంబంధించి ఎంతమంది చనిపోయారో ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి చెప్తుంటే, అంటే మందు ఆఫ్ చేయమన్నా కూడా ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఆఫ్ చేయకుండా వాళ్ళు ప్రాణాలు కోల్పోతూ ఉన్నా కూడా పట్టించుకోకుండా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు సామాజిక మాధ్యమాల్లో ఆ వీడియో అయితే ఇప్పుడు వైరల్ అవుతుంది బాగా. అసలు ఎలా చూడాలి సార్ దీన్ని?
నిజంగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల స్కామ్, ముప్పై ఐదు వేల ప్రాణాలు, ఎన్నో వేల మంది అనారోగ్యానికి కారణమైనటువంటి ఈ మద్యం స్కామ్ నిజంగా ఎంత దుర్మార్గమైన స్కామ్ అంటే స్కామ్ అంటే సమాజాన్ని అతలాకుతలం చేసేసి ఎన్నో వేల కుటుంబాలని రోడ్డును పడేసి ఎంతోమంది జీవితాలు సర్వనాశనం చేసేసినటువంటి స్కామ్ మద్యం స్కామ్. ఎందుకంటున్నానంటే ఎన్నో వేల కుటుంబాలు నాశనం అయిపోయాయని. వాస్తవంగా ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆ మద్యం తాగినటువంటి వాళ్ళు, అప్పట్లో చీప్ లిక్కర్ తాగినటువంటి వాళ్ళు. ఈవేళ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందులో మార్పు తెచ్చినా ఇంకా వాళ్ళు ఆ ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. నిజంగా ఇది చాలా దుర్మార్గమైన స్కామ్. ఎందుకంటే మూడు వేల రెండు వందల కోట్లు స్కామ్ అంటే సామాన్యం కాదు. భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నటువంటి యువకుల జీవితాలు నాశనం చేసినటువంటి స్కామ్ మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్. అలాగే ముప్పై ఐదు వేల మంది పైచిలకు చనిపోయారు ఈ మద్యం వల్ల. ఎంత దుర్మార్గంగా పరిపాలన చేశారంటే వైఎస్ఆర్సీపీ పాలనలో ఎంతమంది చెప్పినా ఈ మద్యం వల్ల చనిపోతున్నారు, ఆరోగ్యాలు పోతున్నాయి, లివర్లు పోతున్నాయి, హార్ట్ ఆగిపోతున్నాయి, బ్రెయిన్ బ్రెయిన్ కూడా స్ట్రక్ అయిపోయేదట. మా ఊర్లో కొంతమంది చెప్తుండేవారు, ఈ తాగుతుంటే బ్రెయిన్ జుమ్మని సౌండ్ వస్తుంది, ఎందుకు ఇది మందా లేకపోతే ఏమన్నా, ఒరే బాబు మానేండ్రా అని చెప్పి నా ఫ్రెండ్స్ కూడా చెప్పేవాడిని. నిజంగా ఇది మాత్రం వీళ్ళని మాత్రం క్షమించకూడదండి. ఈ స్కామ్లో అమౌంట్ మూడు వేల రెండు వందల కోట్లైనా ముప్పై ఐదు వేల మంది చనిపోయారు, ఇంకా కొన్ని వేలకు వేల మంది అనారోగ్యం ఇప్పటికీ బాధపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అతి దుర్మార్గమైన చాలా పెద్ద నియంతృత్వ పని ఏదన్నా ఉందంటే మద్యం కుంభకోణంలో జరిగిన కుంభకోణం కానీ చావులు కానీ. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో దాని గురించి ఇంకా కూడా మా ఆయనకు బాగోలేదు, నా భర్తకు బాగోలేదు, అప్పటి నుంచి కూడా అనారోగ్యం పాలైపోయి ఉన్న వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఈవేళ కూడా మాలాంటి వాళ్ళ కోపం వస్తుంది, ఏంటి ఇంత దుర్మార్గమా, ప్రజల పట్ల ఇంత నిర్లక్ష్యమా. చాలామంది యువకులు కూడా ముసలోళ్ళుగా మారిపోయారు ఆ మంది తాగిన వాళ్ళు. అంత దుర్మార్గమైన పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి క్షమించడానికి కూడా అర్హుడు కాదు నిజంగా చెప్పాలంటే.
అవును, ఈ రోజున ప్రజలందరూ ముందుకు వచ్చి అదే మాట మాట్లాడుతున్నారు, వల్ల శిక్ష కూడా తక్కువే అని భావిస్తున్నారు.
అవునండి, మామూలు శిక్ష వేయకూడదు వాళ్ళకి. అసలు చరిత్రలో ఎవరికి వేయని శిక్ష అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఏ వ్యక్తికి పడని శిక్ష పడాలి. ఎంత ఎన్ని కుటుంబాలు నాశనం, ముప్పై ఐదు వేల మంది చనిపోయారంటే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయారంటే ఇప్పటికీ వేల కుటుంబాలు ఇంకా అనా అనారోగ్యం బారిన పడి వాళ్ళు ఎలాంటి బ్రతుకు తెరువు లేక జీవోత్సవాల్లా బతుకుతున్నారు. అభివృద్ధి లేకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన కేసు ఇది. మూడు వేల రెండు వందల కోట్లంటే భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నట్టు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్టు ఉద్యోగ మన కుర్రోళ్ళ జీవితాలు సర్వనాశనం చేసినటువంటి కేసు నిజం. ఆ ముప్పై రెండు వేల కోట్లుంటే అభివృద్ధి చేసుకుని ఫ్యాక్టరీలు కట్టుకుని వేల ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వచ్చాయి. కానీ దోసేశారు, అక్రమంగా దోసేశారు. ఆర్థిక నేరస్తులు వీళ్ళు. ఈ ఈ నేరంలో కూడా వాళ్ళని దుర్మా చాలా కఠినంగా శిక్షించాలి ఈ దుర్మార్గుల్ని. అంత ఘోరం ఆ కేసు. ఒక్కసారి ఆలోచిస్తే వణుకు పుడుతుంది. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు స్కామ్ ఏంటండి, నాకు అర్థం లేదు. మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఎంత డబ్బు, ఎలా దోసి చెప్పలేని అని అలివిగాని డబ్బు దోసేసినటువంటి చరిత్ర వాళ్ళదే. వాళ్ళు వేళ అసలు వాళ్ళకి బెయిలే ఇవ్వకూడదు. బెయిల్ ఇస్తే వాళ్ళు మళ్ళీ కేసును తారుమారు చేసే అవకాశం ఉంది. కాబట్టి బెయిల్ ఇవ్వకుండా వాళ్ళని జైళ్ళలోనే ఉంచి వాళ్ళని పూర్తిగా విచారణ జరిపి శిక్ష పడేంత వరకు కూడా బెయిల్ ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మరి ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి మన రీసెంట్గా నారాయణ స్వామి గారు అయితే వెలుగులోకి వచ్చింది. ఆయన ఒకసారి అదుపులోకి అయితే తీసుకున్నారు సిట్ అధికారులు, మళ్ళా మరొకసారి కూడా తీసుకోబోతున్నారు. అసలు ఏం జరగబోతుంది? ఇంకా అంతిమ లబ్ధిదారు నెక్స్ట్ అంటున్నారు, ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అనకొండ పైన ఉంది, అది దొరుకుతుంది, తొందరలో దొరుకుతుంది. ఎందుకంటే జరిగిన కేసు వాస్తవం, అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఆన్లైన్ పేమెంట్ లేకుండా డబ్బులు తీసి లారీల్లో ట్రాక్టర్లో తోలిన చరిత్ర వాళ్ళది. ఇప్పుడు ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశాడో అంత అనాగరిక సంస్థలా తయారు చేసి లిక్కర్ స్కామ్ని ప్రభుత్వం ఏదో అమ్ముతున్నట్టు, ఒకరు వంద రూపాయలు ఉంటే నాలుగు వందల రూపాయలకి అమ్మి ఇలా దుర్మార్గంగా డబ్బులు దోచేసి ప్రజలను సర్వనాశనం చేసేసి, పోనీ డబ్బులు దోచేశాడు, రాజకీయ నాయకులు డబ్బు దోచేస్తారని అనుకుందాం, కానీ ప్రాణాలు కూడా దోచేశాడు కదా. ప్రాణాలు తీసేశాడు, ఇటు డబ్బును దోశాడు, అటు ప్రాణాలు తీశాడు. చాలా వందల వేల కుటుంబాలని ఆసుపత్రి పాలు చేశాడు. మరి ఏ రకమైన శిక్ష వేస్తే వాళ్ళకి సరైంది అనిపిస్తుంది? ఏ రకమైన ఏ రకంగా శిక్షించాలంటే దుర్మార్గుల్ని? కానీ ఇప్పటికీ నవ్వుతూ రోడ్ల మీద తిరుగుతున్నారు వాళ్ళు. ఇంతమందిని చంపేసి నిజంగా వాళ్ళు వాళ్ళ హంతకులు.
మా మానవ హంతకులు, మా మనుషుల్ని చంపేసినటువంటి దుర్మార్గులు వాళ్ళు. వాళ్ళు వేళ ఖచ్చితంగా అందరూ పట్టుబడతారు, ప్రతి ఒక్కడికి పడే శిక్ష పడుతుంది. ఈ అనకొండ కూడా దొరుకుతుంది త్వరలో, వాడిని కూడా తీసుకొచ్చి జైల్లో వేస్తారు.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి బాధితులు ఎవరున్నారో, చనిపోయి ఉన్నారో వాళ్ళకి మరి కుటుంబానికి పరిస్థితి ఏం సార్? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ప్రజలు ఏమంటున్నారు, లిక్కర్ స్కామ్ సంబంధించి ఎవరైతే చేశారో వాళ్ళకాడ ఆస్తులు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి, అమ్మేసి మాకు ఇవ్వాలి అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడాలి సార్?
నిజమేనమ్మా, ఈ మా మధ్యకాలంలో ఐదు సంవత్సరాల్లో దోపిడీ మామూలుగా జరగలేదు. వందల వేల కోట్లకు పడగలెత్తేసారు లిక్కర్ స్కామ్లో ఉన్నవాళ్ళు. అదంతా ఎందుకు, ప్రతి ఒక్కరూ కూడా చిన్న స్థాయిగా మొదలుపెట్టి అసలు రోజాకి ఏముందమ్మా, ఈవేళ వేల కోట్ల ఆస్తి లగ్జరీగా అసలు ఆమె ఏం సంపాదించింది? మరి అలాంటి ఆమెకి బోల్డు వేల కోట్ల ఆస్తులు, ప్రతి ఒక్కరూ కూడా వందల కోట్లు వేల కోట్లు సంపాదించేసి ఈవేళ ఏమో అమాయకుల్లో మాట్లాడుతున్నారు, అబ్బాయి లిక్కర్ స్కామ్ జరగలేదని. దొరుకుతారమ్మా, దొరికినప్పుడు పాపం పండినప్పుడు ప్రతి ఒక్కరూ దొరుకుతాడు, దేవుడు చూస్తుంటాడు వీళ్ళని.
ఆడుదాం ఆంధ్ర స్కామ్ సంబంధించి ఇక రోజా కూడా నెక్స్ట్ అరెస్ట్ కాబోతుంది. అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారు.
వాళ్ళు మూడు వందల కోట్ల దాకా దోశారు పాపం, తక్కువే. ఈ వేల కోట్లతో పోల్చుకుంటే మూడు వందల కోట్లు పెద్ద తక్కువే కదా. వాళ్ళని పట్టుకొస్తారు ఖచ్చితంగా. రోజా రోజా హండ్రెడ్ పర్సెంట్ చేసిందని చెప్పి అందరూ అనుకుంటున్నారు. త్వరలో ఆమెను పట్టుకొస్తారు. ఈ నారాయణ స్వామి అనేవాడు చాలా పెద్ద కబుర్లు చెప్పేవాడు. ఆయన పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ గారిని కూడా ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తి నారాయణ స్వామి. ఈ అందరినీ మాట్లాడించాడు జగన్మోహన్ రెడ్డి, తప్పే ఉందిలే. ఎందుకంటే ఆయనకి తల్లి చెల్లినే గౌరవించడం చేతకానప్పుడు నిన్ను నన్ను గౌరవిస్తాడంటే ఎలా నమ్ముతాం కానీ. కాబట్టి ఈ స్కాములో మాత్రం ఎక్కడా కూడా నిర్లక్ష్యం వహించకూడదు. ఈ దుర్మార్గులు, ఈ ప్రజా కంటకులకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఎంత దుర్మార్గం, ఫ్యూచర్లో ఎవడైనా రాజకీయ నాయకుడు ఇలాంటి తప్పు చేయాలంటే భయపడేలాగా వీళ్ళకున్న వీళ్ళకి తీర్పు వచ్చినట్లయితే ప్రజలు సంతోషిస్తారు. అన్ని కుటుంబాలు నాశనం అయిపోయి అంతమంది నాశనం అయిపోయారు కాబట్టి ఈ దుర్మార్గులు మాత్రం ఖచ్చితంగా శిక్షించబడాలి.
మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక పేర్ని నాని అయితే ఇక అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇక మొన్నటి వరకు రప్ప రప్ప అని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇక వాళ్ళ దాకా వచ్చేసరికి అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం.
మా ఎంత నైజం, దుర్మార్గమైన నైజం అంటే, ఒరే రప్ప రప్ప రాత్రి నరికేసి పొద్దున్న వచ్చి పరామర్శించాలంట. అంటే నైట్ వెళ్ళి రాత్రి రాత్రే వాడిని చంపేసి పొద్దున్నొచ్చి మళ్ళీ అదే శవానికి పూలదండ వేయాలని అర్థం. అంత దుర్మార్గమైన ఆలోచన ఉన్న వ్యక్తులు కాబట్టి వేళ పదకొండు సీట్లు పడిపోయి అతపాతాళానికి వెళ్ళిపోయినా ఇంకా నోరు లెగుస్తూనే ఉంది. ఎందుకంటే ఆ నోటికి హద్దు లేదు. వేళ అజ్ఞాతవాసంలోకి వెళ్ళాడంటే చాలా స్కాముల్లో ఉన్నాడు మహానుభావుడు. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారనే భయం ఉంటుంది కదా. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఈ వేళ దొరకకుండా తిరుగుతున్నాడు. ఎందుకు దొరకడం లేదు, దొరుకుతాడు. ఎందుకంటే నిజాయితీ గలటువంటి రాజకీయ రాజకీయం వేళ నడుస్తుంది. ఎక్కడ ఏ పొరపాటు జరిగినా వెంటనే రిజల్ట్స్ కనపడుతుంది. ఈయన కూడా నారాయణ స్వామితో పాటు ఇతను కూడా వేస్తారు. వీళ్ళందరికీ హస్తం ఉందండి, పంచేసుకున్నారు, ఇష్టానుసారం పంచుకున్నారు.
ఈ రోజున మళ్ళీ latest update, T D P M L A Kotamreddy Sridhar రెడ్డిని కూడా ఇక పెద్ద భారీ స్కెచ్ చేశారు. ఇక చంపేస్తాము, చంపేసిన వాళ్ళకి కోట్ల డబ్బులు ఇస్తాము.
అవును, తప్పే ఉందమ్మా, వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉంది.
అవసరమైతే జనాల్ని కొంటాము, లేకపోతే చంపుతాము, ఇదే కదా ఆలోచనలో ఉంది. మరి లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే వస్తాం మేమే వస్తాం, డబ్బు ఉంది కాబట్టి మేమే వస్తాం, దేమో కొనేద్దాం లేకపోతే చంపేద్దాం. లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏం అన్యాయం చేశాడండి? ఎంత మంచి మనిషి, అంత గొప్ప మనిషి ఇక్కడ ఉండలేక వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు నచ్చక నేను పక్కకు వెళ్ళిపోతున్నాను అని చెప్తే ఎవడో బోరగడ్డ అనిల్తోటి అప్పుడే చంపించిపోయారు. బోరగడ్డ అనిలు నిన్ను బండి కట్టుకుని లాక్కొచ్చి చంపుతా నా కొడక, నువ్వేమనుకుంటున్నావు జగనన్ను ఎదిరిస్తే అని చెప్పి అప్పుడే చంపబోయారు. ఇప్పుడేమో ఈ రకంగా ప్లాన్ నిజంగా చంపేద్దామని ప్లాన్ చేశారు. ఏదో ఆయనకి భగవంతుడు ఏదో ఇచ్చిన ఆయుస్సు ఉంది కాబట్టి వేళ మళ్ళీ మన ముందుకొచ్చి జాగ్రత్తగా తిరుగుతున్నారు. ఆయన ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యమో లేకపోతే ఏదో ఈ భాగోతం అంతా బయటపడింది, ఈ కుట్ర అంతా బయటపడింది. లేకపోతే ఏముందమ్మా, చంపేసినా చంపేస్తారు, అంత దుర్మార్గులే కదా వీళ్ళు.
సార్, ఇన్ని చేస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా మాట్లాడిన స్పందన అయితే లేదు. మరి ముఖ్యంగా తర్వాత ఇంకెప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం, అప్పుడు మీ అంతో తేలుస్తాము అని మాటలు మాట్లాడుతుంటారు.
ఆయనకి ఎథిక్స్ మనస్సు లేవమ్మా. ఎథిక్స్ మనస్సు మనసున్న మనిషి అయితే తల్లిని చెల్లిని ఎవడన్నా దూరం చేసుకుంటాడా? లక్షల కోట్లు ఆస్తుందంటారు, ఎందుకు ఉండి? ఒక తల్లి చెల్లి కూడా లేనప్పుడు నువ్వు లక్షల కోట్లు ఉండి ఎందుకు, వేల కోట్లు ఉండేందుకు? అలాంటి ఎథిక్స్ ఎథిక్స్ లేని మనిషి ఆయన గురించి మాట్లాడడం కూడా అనవసరం. ఫ్యూచర్లో అతను రాజకీయ నాయకులకు పనికిరాడు. అతను నాయకుడిగా నిరూపించుకోవడం కోసం లేకపోతే సీఎం కుర్చీ ఎక్కడం కోసం ఎంతమందినైనా బలి తీసుకుంటాడు, ఎంత అన్యాయానికైనా ఒడికడతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. అతను అతను జాగ్రత్తగా కంట్రోల్గా పెట్టి ఎక్కడైనా ఒక జైల్లో పెడితే క్షేమంగా ఉంటాడు, లేకపోతే ఇలాంటి కుట్రలే చేస్తాడు.
అవును. సో ఇదని చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి బాధితులు ఎంతో మంది చనిపోయి ఇప్పుడు వాళ్ళు ముందుకొచ్చి మా పరిస్థితి ఏందని వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రజలు వచ్చి చెప్తూ ఉన్నారు. ఇక ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా.